గత ప్రభుత్వంలో మీరు చూశారు, మీకేమైనా సమస్య ఉంటే చెప్పుకునేదానికి అధికారులు దొరికేవారు కాదు. అలాంటిది మేము నిర్ణయం తీసుకున్నాం. వారానికి ఒకరోజు కనీసం 3 గంటలు మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా వచ్చి చెప్పండి, మేము తెలుసుకుంటాం, తర్వాత మేము చర్చిస్తాం, ఆ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటామని మీ ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. మనం చూసాం, గతంలో ప్రభుత్వంలో పబ్లిసిటీ ఎక్కువ, పని తక్కువ. దాంట్లో భాగంగా నా నెత్తిమైన 6,500 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్ళిపోతాం కూడా జరిగింది. గడిచిన 5 ఏళ్ళలో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల దాదాపు 4 లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో తగ్గిపోయారు. ఇది కూడా చాలా చాలా బాధాకరమైన పరిస్థితి. త్వరలోనే మెగా డిఎస్సి నిర్వహించబోతున్నాం. క్లాస్కి ఒక టీచర్, మెగా డిఎస్సితో పాటు క్లాస్కి ఒక టీచర్ అందించే లక్ష్యంతో మీ ప్రభుత్వం పనిచేస్తుంది. జోన్ల వారీగా పిల్లలకి నచ్చే భోజనం కూడా అందించాలని నిర్ణయం మీ ప్రభుత్వం తీసుకుంది. చదువుతో పాటు పిల్లలకు స్పోర్ట్స్, సైన్స్ కాంపిటీషన్స్ కూడా పెట్టాలని నిర్ణయం మేము తీసుకున్నాం. శనివారం నో బ్యాగ్ డేగా ప్రకటించాము. ప్రతి సంవత్సరం 4 సార్లు మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ నిర్వహించాలని ఇప్పటికీ నిర్ణయం తీసుకున్నాం. ఆ మీటింగ్లో గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మనందరం కూడా పాల్గొంటామని ఈ సభాముఖంగా తెలుపుతున్నాం.